మహారాష్ట్రలో ముఖ్యమంత్రి పీఠంపై పీఠముడి కొనసాగుతోంది. గత ప్రభుత్వ కాలం ముగియడంతో నేటిలోగా మహారాష్ట్రలో నూతన ప్రభుత్వం కొలువు తీరాల్సిన అవసరం ఉంది. దీంతో నిన్ననే ప్రభుత్వ ఏర్పాటుపై మూడు పార్టీల ముఖ్య నేతలతో BJP పెద్దలు మంతనాలు జరిపారు. BJP నుంచి సీఎం రేసులో ముందున్న ఫడ్నవీస్, శివసేన షిండేల అభిప్రాయాలు BJP పెద్దలు తెలుసుకున్నారు. ఫడ్నవీస్ను సీఎం చేయడానికి తన 41 మంది ఎమ్మెల్యేల మద్దతు ఇస్తానంటూ అజిత్ పవార్ BJP పెద్దలకు తెలిపారు. కేరళ రాష్ట్రంలోని త్రిశూర్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోజువారీ కూలీ పని చేసుకుంటూ ఫుట్పాత్స్ పై టెంట్స్ వేసుకుని నిద్రిస్తున్న తమిళనాడుకు చెందిన రోజువారీ కూలీలపై లారీ దూసుకువెళ్లింది. తెల్లవారుజామున 4:30 సమయంలో జరిగిన ఈ ప్రమాదంలో 5గురు మృతి చెందగా మరో 4 తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో 2 చిన్నారులు కూడా ఉన్నారు. ఆంధ్రుల రాజధాని అమరావతి నిర్మాణానికి మరో ముందడుగు పడింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అనేక కీలక నిర్ణయాలతో నిధులు ఆకర్షిస్తున్న chandrababu సర్కార్ తాజాగా అమరావతి నిర్మాణానికి మరో ముందడుగు వేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హడ్కో బ్యాంకును రాజధాని నిమిత్తం 16,000 కోట్ల రుణాన్ని కోరగా దానికి హడ్కో సుముఖంగా స్పందించినట్టు తెలుస్తోంది. రాజేంద్రనగర్ పరిధిలో రోడ్డుపై రసాయనాలు కలకలం రేపాయి. బాపుఘాట్ దగ్గర మూసీలోకి కెమికల్ వ్యర్థాలు కలుపుతున్నట్టు గుర్తించారు స్థానికులు. గుట్టు చప్పుడు కాకుండా పెద్ద కెమికల్ కంపెనీలు ఈ మాఫియాను నడిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే మూసీలో అక్రమంగా కెమికల్స్ డంపింగ్ చేస్తుండగా స్థానికులు పట్టుకున్నారు. షాద్నగర్, కొత్తూరు, బాలనగర్ ప్రాంతాల్లో ఉన్న కంపెనీల నుంచి కెమికల్ లారీలు వస్తున్నట్టు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్ రైతులకు వాయుగుండం ముప్పు ముంచుకు వస్తోంది. కోత దశలో భారీ వర్షాల వల్ల పంటలు దెబ్బతినే ప్రమాదం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ అయ్యాయి. ప్రస్తుతం దక్షిణ బంగాళాఖాతంలో ఉన్న వాయుగుండం తమిళనాడు, శ్రీలంక దిశగా కదులుతూ బలపడుతోంది. దానా తీవ్ర తుఫాను తర్వాత మరోసారి తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష హెచ్చరికలు జారీ అయ్యాయి. సోషల్ మీడియా వేదికగా రాజకీయ నాయకులను, వారి కుటుంబ సభ్యులను అసభ్యకరంగా దూషించే సైకోలపై కఠిన చర్యలు తీసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. దీనికోసమే ఒక ప్రత్యేక చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఇప్పటికే అసెంబ్లీ ఈ బిల్లును ఆమోదించగా గవర్నర్ ఆమోదముద్ర పడగానే ఈ చట్టం అమల్లోకి రాబోతోంది. మూఢనమ్మకాల ముసుగులో బాలికల హాస్టల్ వసతి గృహంలో దారుణానికి ఒడిగట్టారు. కనక వర్షం కురుకుస్తుందని, డబ్బులు కుప్పలు తెప్పలుగా వచ్చి పడతాయని ఏకంగా విద్యార్థినితో నగ్న పూజలకు ఒడిగట్టారు. హాస్టల్లో వంట పని చేసే వంట మనిషి ఈ దారుణానికి పాల్పడడం ఇంకా విడ్డూరం. ఈ దారుణ ఘటన telangana లోని పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని బాలికల వసతి గృహంలో సోమవారం రాత్రి చోటు చేసుకుంది. రియల్ ఎస్టేట్ పేరిట ఒక సంస్థను స్థాపించిన ప్రీ లాంచ్ లో పెట్టుబడులంటూ కస్టమర్లకు మాయమాటలు చెప్పి 48 కోట్లు ఎగవేసిన సంఘటనలో కూకట్పల్లికి చెందిన దంపతులను సైబరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. కూకట్పల్లికి చెందిన చెక్కా భాస్కర్, సుధారాణి దంపతులు చైర్మన్ ఎండీలుగా Messrs R Homes Infra Developers Private Limited పేరుతో ఒక రియల్ ఎస్టేట్ సంస్థను స్థాపించి కూకట్పల్లి రాజునగర్ కార్యాలయాన్ని ప్రారంభించి మోసాలకు పాల్పడ్డారు.
మాజీ మంత్రి బాలినేనిపై వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫైర్ అయ్యారు. విద్యుత్ ఒప్పందాలపై బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు ఎవ్వరూ హర్షించరన్నారు. బాలినేని అబద్ధాలు మాట్లాడడం చూస్తుంటే అబద్ధాలు కూడా ఇంత గొప్పగా మాట్లాడగలరా అనిపిస్తుందంటూ విమర్శించారు. 4.50 రూపాయలతో chandrababu సీఎంగా ఉన్నప్పుడు ఒప్పందాలు చేసుకుంటే జగన్ సీఎం అయిన తర్వాత 2.48 రూపాయలకు తగ్గించారన్నారు. బాలినేని కొత్త పార్టీ వాళ్ల మెప్పు పొందడానికి ఇలా మాట్లాడి ఉండొచ్చంటూ పేర్కొన్నారు. కోటి దీపోత్సవం వేళ శ్రీకాకుళం జిల్లాలో పిఎస్ఎన్ఎం స్కూల్ ఆవరణలోని శివనామస్మరణతో మార్మోగింది. శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దీపాల పండుగలో పాల్గొంటున్నారు. శ్రీ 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 సీతారామచంద్రమూర్తి సాహితీ సువర్భ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి దీపోత్సవం కార్తీక మాసంలో నాలుగో సోమవారం దిగ్విజయంగా కొనసాగింది. పెనుమలూరు పోలీసుల వ్యవహార శైలి రోజురోజుకు వివాదాలకు దారితీస్తోంది. ప్రజల పక్షాన నిలవాల్సిన పోలీసులు రాజకీయ నాయకులకు సలాం కొడుతున్నారు. 18 రోజుల క్రితం వణుకూరు గ్రామంలో అతివేగంగా ట్రాక్టర్ నడుపుతున్న డ్రైవర్ను అడ్డుకునేందుకు తోడేటి సురేష్ అనే వ్యక్తిని చోడవరం గ్రామానికి చెందిన కొంతమంది దాడి చేయడం కలకలం రేపింది. ఇక ఇదే విషయంపై సదరు వ్యక్తి పెనుమలూరు పోలీసులను ఆశ్రయించగా స్పందన కరువైంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు సహకారంతో అర్బన్ నియోజకవర్గంలో త్వరలోనే 10,000 ఇళ్ల నిర్మాణాల్ని పూర్తి చేస్తామంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ వెల్లడించారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో అనంతపురం అర్బన్లోని 2వ డివిజన్ వినాయక నగర్ ఎన్టీఆర్ మార్కులో ఉదయం 7 గంటల నుంచి కాలనీల్లో ఎమ్మెల్యే పర్యటించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు వారి సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. తిరుమలలో నాగుపాము హల్చల్ చేసింది. బి టైప్ కోటాస్ దగ్గరకు పాము రావడంతో అక్కడ పనిచేస్తున్న సిబ్బంది, భక్తులు భయంతో పరుగులు తీశారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకున్నాడు. దాదాపు 7 అడుగుల పొడవైన నాగుపాము బుసలు కొడుతూ ఉండడంతో దాన్ని చాకచక్యంగా పట్టుకొని జాగ్రత్తగా తీసుకువెళ్లి అటవీ ప్రాంతంలో వదిలివేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్రనామార్చన శుద్ధి నిర్వహించిన అనంతరం ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపట్టారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై కేసు నమోదైంది. మైనర్ బాలిక విషయంలో దుష్ప్రచారం చేశారంటూ బాలిక తండ్రి ఫిర్యాదు చేయడంతో పోలీసులు పోక్సో అట్రాసిటీ కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన ఎర్రావారిపాలెం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వివరాల్లోకి వెళితే మైనర్ బాలికపై అత్యాచార యత్నం జరిగిందని దుష్ప్రచారం చేయడంతో తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించారంటూ బాలిక తండ్రి చెవిరెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. 26 సంవత్సరాలుగా మిస్టరీగా ఉన్న ఓ కేసును ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. కేసు వివరాలను పుట్టపర్తిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ రత్న మీడియాకు వెల్లడించారు. గుడిబండ మండలం దిన్నేహట్టి గ్రామానికి చెందిన గొల్లతిప్పి స్వామి భార్య కరియమ్మపై అనుమానంతో 6 నెలల పసికందును 1998 సంవత్సరంలో హత్య చేసి పరారయ్యాడు.
కరియమ్మ ఫిర్యాదు మేరకు గుడిబండ పోలీసులు కేసు నమోదు చేసుకుని తిప్పిస్వామి కోసం గాలించిన ఆచూకీ లభించలేదు. తాజాగా ఒక పెళ్లిలో అతన్ని పట్టుకున్నారు పోలీసులు. పట్టణం సమీపంలో ఉన్న చాగలమ్మ ఆలయం వద్ద చివరి కార్తీక సోమవారం సందర్భంగా ఆలయ పూజారి పుల్లయ్య విశేష పూజలు చేశారు. అనంతరం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు MS Ansar Basha, MPTC incharge Jetti Nagaraju, TDP నాయకులు ముఖ్య అతిథిగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో స్థానిక శ్రీ భీమాలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా అనాథ రక్షక్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్పాన్సర్ బడిగంచెల రఘురాం సహకారంతో అంగరంగ వైభవంగా దీపదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో వల్లంకొండు సాయి, సుదర్శన్ రావు, బడిగించెల దామోదర్, కాశీ ఎద్దుల హేమలత భక్తులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎర్రకోట గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గ్రామంలో నివసిస్తున్న శ్రీనివాసులు తనకు ఉన్న 3 ఎకరాల పొలంలో మిరప పంట సాగు చేశాడు. పంట కోత కోసి సుమారు 15 క్వింటాళ్ల మిరప పొలంలోనే రైతు ఆరబోశాడు. సోమవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి మిరపకు నిప్పు పెట్టగా పొలంలో ఆరబోసిన మిరప మొత్తం ఖాళీ బూడిదలయ్యింది. దీనివల్ల సుమారు 3 లక్షల రూపాయల వరకు నష్టపోయానంటూ రైతు శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇవే బులెటిన్ అప్డేట్స్. నమస్తే.